అరుగు. ఊర్లల్లో ఈ అరుగులనేది ఇండ్ల ముందట ఉంటుండే. అంటే మామూలుగా ఇది ఏ ఇల్లు కట్టినా కానీ అరుగు కంపల్సరీ కట్టి దాన్ని గుర్రాలంటే దానికి ఎడ్జెస్ ఉంటాయి కదా, అటు సైడ్ ఒరగడానికి అని చెప్పి ఇట్లా స్లోప్గా మళ్ళా తయారు చేస్తుండే. ఇవి ఒకప్పుడు ఈ యొక్క సోషల్ నెట్వర్కింగ్ అని ఏదైతే మనం ఇప్పుడు అంటామో, అంటే అరుగు మీద కూర్చుంటే వచ్చే పోయేటోళ్ళకు డైరెక్ట్ కనబడడము. సో వాళ్ళకి ఇంటికి వచ్చినా కానీ మళ్ళా ఇప్పట్లాగా చైర్లేసుడు అంత ఉండదు. ఎందుకంటే అరుగు రెడీ టు సిట్ కాబట్టి. ఇది బేసికల్గా ఒక రెండు రెండున్నర ఫీట్ల హైట్లో ఉంటుంది. సో చిన్నపిల్లలకు కూడా ఆడ పండుకోనికే, ఆడుకోనికే, పెద్దోళ్ళు కూడా పండుకోనికే కొంచెం ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. మెయిన్ ఏంటంటే ఊర్లో ఎవరన్నా వాళ్ళ ఇంటికి వస్తే డైరెక్ట్ అక్కడ కూర్చొని మాట్లాడడము, ఈ యొక్క అన్ని విషయాలు తెలుసుకోవడము. సో దానికి ఇది చాలా యూస్ఫుల్ అనేది ఉండే. ఇప్పుడు మనం ఫేస్బుక్ అని అంటాం ఫర్ ఎగ్జాంపుల్, రకరకాల సోషల్ మీడియాస్ ఉన్నాయి. సో ఎట్లయితే మనం కనెక్ట్ అయ్యి చర్చించి కొత్త విషయాలు తెలుసుకుంటామో, సో ఇది ఆ రకంగా సోషలైజేషన్కి బెస్ట్ ప్లేస్. అందుకే నేను చాలా ఊర్లల్లో ఒక లీడరు ఇల్లుని అబ్జర్వ్ చేసినప్పుడు ఆ లీడర్ ఇంటి ముందట అరుగు కంపల్సరీ ఉండే. అరుగే కాదు, లేదంటే ఒక పెద్ద చెట్టు, మళ్ళీ చెట్టు చుట్టూ కూడా ఇంకో అరుగు, మామూలుగా దీన్ని రచ్చబండ అని అంటారు కూడా. సో ఇట్లాంటిది ఉండే. సో లీడర్లు ఎందుకయ్యారనంటే ఒకటేమో ఆ లొకేషన్, ఆ లొకేషన్కి అనుగుణంగా అందరు కూడా ఆడికి రావడానికి అవకాశం ఉండి అక్కడ కూర్చోవడము, మాట్లాడడము, చర్చించడము. సో ఇట్లా అవన్నీ పాసిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఆ వ్యక్తికి కూడా లీడర్షిప్ దాంట్లో ఒక అవకాశం కలిగింది అన్నట్టు ఉల్టా. సో ఇది అనిపిస్తుంది. సో ఇదే కాకుండా అక్కడి నుంచి మనకు వచ్చే పోయేటోళ్ళని చూడడము, ఇంకా వేరే వేరే యాక్టివిటీస్ అవుతుంటే అవన్నీ కంప్లీట్గా ఇన్వాల్వ్ కావడము. ఫర్ ఎగ్జాంపుల్ అరుగు మీద కూర్చుంటే మనకు అప్పుడు భక్తి పాటలు చాలా పెడుతుండే ఊర్లలో, లేదా పాత సినిమాల పాటలు పెద్ద లౌడ్ స్పీకర్లల్లో. సో అవన్నీ కూడా కంటిన్యూస్గా వినబడము. సో ఇది I think ఈరోజు మనం అపార్ట్మెంట్లు ఇట్లా అదర్ కన్స్ట్రక్షన్స్ అవి చూస్తే అరుగులు అనేది దాదాపుగా లేవు, అది కంప్లీట్గా పోయింది ఇంటి ముందట అరుగు అనేది. బట్ నేను కట్టిన ఇండ్లల్లో మాత్రం, అంటే రీసెంట్గా నేను కట్టుకున్న ఇంటికి కంపల్సరీ అరుగు అనేది నేను పెడతా అది. ఎందుకంటే దానికి ఉన్న వాల్యూస్ మనం మర్చిపోతున్నాం, కానీ దాన్ని ఏదో రకంగా మళ్ళా దాని ఇంపార్టెన్స్ మనము జనాలకు తెలపాలి. అండ్ నేను అరుగు మీద కూర్చోవడం చాలా నాకు ఇష్టం కూడా.
సొప్ప కుప్పలు. సొప్ప అంటే ఇది మన జొన్న చేను అయిపోయినాక దాని ఒక మొత్తం చెట్లు ఉంటాయి కదా! సో దాన్ని లోపట ఏంటంటే మెత్తగా ఉంటుంది పల్పు. తర్వాత దాన్ని షార్ప్ కూడా ఉంటుంది దాని బార్క్. అయితే ఆ ఊరికి వెళ్ళినప్పుడు ఆ ఊర్లో సొప్ప కుప్పలు ఉంటుండే. అంటే పశువులకు అది ఆహారం కాబట్టి తర్వాత వాడుకోవడానికని కుప్పల్లా పెడుతుండే, వాన కూడా ఎక్కువ వద్దని చెప్పి. అయితే నేను ఆ సొప్ప కుప్పలు ఎక్కి దుంకేటోన్ని. మా మామ తిడుతుండే, అరే ఎక్కి దుంకితే అవి కొయ్యలని అంటాం జనరల్గా, షార్ప్గా ఉంటాయి దాన్ని, రేజర్ షార్ప్ ఉంటుంది దాని బార్క్. అది తెగితే మొత్తం కట్ అవుతుంది కాళ్ళు అవి ఇవన్నీ అంటుండే. అయితే ఈ సొప్పలు ఎండాకాలంలో ఎస్పెషల్లీ మేము ఏం చేస్తుండంటే ఆ లోపట ఉన్న తెల్లది బయటికి తీసి దాని మీద ఉన్న తోలు అది సన్నం షార్ప్గా ఉంటుంది. సో దాంతో ఎడ్ల బండ్లు కానీ రకరకాల బొమ్మలు, ఆర్నమెంట్స్ ఇట్లా ఇవన్నీ చేసేటోళ్ళం. అదొక టైంపాస్ ఉండే. అట్లనే వాగు పొంటి పోతే మళ్ళీ అక్కడ రాళ్ళు, గులక రాళ్ళు ఉంటుండే, రంగులు రంగుల రాళ్ళు, అవి రౌండ్గా అయి ఉంటుండే, కలర్ కలరు కపిష్కలు. సో ఇవన్నీ కూడా ఏరుకోవడము, ఇసుకలో ఆడడము. అట్లనే అక్కడ వాగుల చేపలు సన్న జల్లెలు ఉంటుండే. అయితే ఆ చేపలు ఏంటంటే కలరు ఆల్మోస్ట్ ఆల్ మనకు కనబడకుండే, కానీ ఎండపూట పోతే దాని నీడ కింద కనబడుతుండే. అంటే చేపలు పోయేది దాని నీడ నల్లగా కనబడితే దాంతో చేప ఈడ పోతుందని తెలుస్తుండే. సో వాటిని పట్టనీకి ట్రై చేయడము. సో ఇట్లా అంటే ఇదే కాకుండా మా బర్రెలు, అప్పటికే ఆవులు బర్రెలు రెండు ఊర్లలో ఉన్నాయి. సో ఆవు అంటే ఎక్కనీయదు కానీ బర్రె మీద ఎక్కే ఛాన్స్ ఉంటుంది అన్నట్టు. ఊర్లో కొంతమంది తెలిసిన వాళ్ళు పిల్లలు వాళ్ళు ఎక్కుతుండే. సో ఓ రోజు నేను కూడా అడిగి నేను కూడా ఎక్కుతాను సరే అని చెప్పి ఒక బర్రెని చూపెట్టి దాన్ని ఎట్లా ఎక్కాలంటే అది మామూలుగా దాన్ని కాళ్ళు వెనక కాళ్ళ మీద ఇట్లా హెడ్ చేస్తే దాని మీద రెండు కాళ్ళు పెట్టి దాని ఒక ఈపులో బొక్కలు తేలి ఉంటాయి కొంచెం. సో వాటిని పట్టుకొని వెనకకించి తోక సైడ్కించి మనం ఎక్కాలన్నట్టు. సో అది నేను ఎక్కి కూర్చున్నా. కూర్చున్నాక దానికి ఎందుకో ఇష్టం లేదు, అది ఇట్లా దులిపాయించుకొని నన్ను కింద పడేసింది. సో నేనేమో డైరెక్ట్ ఇసుకలో పడ్డా. సాఫ్ట్గా ఉండే కాబట్టి దాంట్లో నవ్వుకుంటూనే ఎంజాయ్ చేస్తాను, దెబ్బ తాకిందని కాదట. కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే బీహార్లో ఎస్పెషల్లీ పిల్లలు కానీ ఈవెన్ పెద్దలు కూడా, ఈవెన్ ఆ బర్రెలను మేపేటోళ్ళు ఒక ఐదారు బర్రెలు ఉంటే ఒక బర్రె మీద మంచిగా పండుకుంటారు ఎండపూట. నేను అంటే ఇంతగానము ఒక బర్రెను ఉపయోగిస్తారు అంటే దాన్ని మేపనీకే దాని ఇంటి ఏం తిరగాలని చెప్పి దాని ఈపు వెడల్పు ఉంటే దాని మీద ఒరిగి అట్లనే ఉంటారు ఎండపూట, ఎస్పెషల్లీ చలికాలం. అంటే ఎచ్చగా మంచిగా.
గడ్డిలో మేస్తుంటే దాని మీద వండుకొని ఉంటారు అన్నట్టు. సో పిల్లలు అయితే కామన్గా ఎక్కి తిరుగుతుంటారు అటు ఇటు. సో అంటే ఇవి ఒక గ్రామంలో ఉన్న మనము రకరకాల పరిస్థితులు అంటే పిల్లలకు ఎస్పెషల్లీ చూస్తే ఈవెన్ కోళ్ళు కానీ వాటి వెంట పడడము, పిట్టలు, సో ఇవన్నీ కూడా మన ఒక చిన్నప్పుడు యాక్టివిటీస్లో ఇవన్నీ భాగమైతాయి. సో ఇది one of the few incidents అన్నట్టు నాకు అంటే చిన్నప్పటి జ్ఞాపకాలల్లో. బాణామతి. ఇది బాణామతి అనేది ఒకప్పుడు ఎస్పెషల్లీ తెలంగాణలో చాలా ఊర్లల్లో ఒక పది పదిహేను శాతం మంది ఆడవాళ్ళకు ఇదవుతుండే. ఇది ఏంటంటే బాణామతి అయిన వాళ్ళు అరవడము, అంటే ఒక సైకియాట్రిక్ ప్రాబ్లం తోటి ఎక్కిళ్ళు రావడము, బాడీ మొత్తం షేక్ కావడము, సో ఇవన్నీ అవుతుండే. అయితే ఇది ఎందుకైతుంది అట్లా కొంతమంది లేడీస్ కనంటే వాళ్ళు ఏమంటుండంటే ఎవరో మంత్రగాళ్ళు ఉన్నారు, వాళ్ళు కావాలని చేతబడి చేపించారు, అంటే ఒక ఎంట్రుకను ఏదో ఒకటి తీసుకెళ్ళి వాళ్ళకి సంబంధించిన బట్టలు ఏదో తీసుకెళ్ళి దాంతో మంత్రము తంత్రము ఇట్లా అవన్నీ చేసి నిమ్మకాయలు పసుపు కుంకుమ వేసి ఇది అమాస పున్నానికేనో అడవిలా అవన్నీ చేస్తే సో ఆటోమేటిక్గా అది వీళ్ళ మీద అయిందని అంటుండే. అయితే కొంతమంది ఆడవాళ్ళు అట్లా ఉన్న ట్రాన్స్లో కొన్ని పేర్లు కూడా చెప్తుండే, పలానైనా చేసిండు అని అంటే వాళ్ళని మంత్రగాళ్ళని చెప్పి కొంతమందిని పట్టుకొచ్చి వాళ్ళ రెండు పండ్లు ముందట రెండు పండ్లు కూడా కొట్టడము, లేకపోతే కొట్టి చంపడము, ఇట్లాంటివి కూడా అవుతుండే. అయితే ఇది రాను రాను ఏమైందంటే ఓవరాల్గా ఈ బాణామతి అనేది తగ్గుకుంటూ వచ్చింది. అంటే నలభై ఏళ్ళ క్రితం అయితే చాలా మట్టుకుంటుండే ప్రతి ఊర్లో కూడా. ఒకటి ఏంటంటే అప్పుడు ఆ పరిస్థితులు మెయిన్ నాకు తెలిసి, ఒకటేమో తక్కువ ఏజ్లో లేడీస్కి పెళ్లి చేయడము, వాళ్ళకు బాధ్యతలు అంటే వాళ్ళు పెద్ద పెద్ద జాయింట్ ఫ్యామిలీస్లో పొద్దుగా లేచి సాయంత్రం దాకా ఎంత పని చేసినా ఓడవకపోవడము, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అంటే ఇండిపెండెంట్గా లేకపోవడము, లేదా హస్బెండు లేదా అత్తమామలు లేకపోతే తోడుకోడలు ఎవరో ఒకరు వాళ్ళను సతాయించడము. సో రకరకాల కారణాలతోటి వాళ్ళ కష్టాలలో ఉన్న బాధను బయటికి తేవడానికి ఒకటేమో ఏడవడం అనేది సాధారణం, బట్ ఏడుస్తేనేమో అది నార్మల్గా ఏడుస్తుర్రు అని అంటారు. కానీ బాణామతి అంటే ఎవరు చేసిర్రు అనే దాంట్లో వాళ్ళకు ఒక రకంగా ఆ సైకాలజికల్గా ఎక్స్ప్రెషన్ ఏదైతే బయటకు వస్తుందో దాంతో ఒక రకమైన వాళ్ళకు రిలీఫ్ అవుతుంది అనేది ఇండైరెక్ట్ అది మెథడు. బట్ ఈ మధ్యన ఎవరికైనా అట్లాంటి ఇష్యూస్ ఉంటే అది సైకాట్రిక్ ప్రాబ్లం అని చెప్పి మనకు మెంటల్ హాస్పిటల్ రకరకాలు ఉంటాయి. సో అటు వెళ్ళి చూపెట్టుకోవడము, ఆ స్ట్రెస్ ఇవన్నీ రిలేటెడ్ కూడా ట్యాబ్లెట్లు ఏదో ఒకటి ఉంటుంది. బట్ ఈ కమ్యూనికేషన్స్, ఈ టెలివిజను, ఫోన్లు, సో ఇవన్నీ దాదాపుగా పెరిగినందుకు.
ఓవరాల్గా బాణామతి అనేది తగ్గింది. అయితే అప్పుడు మంత్రగాళ్ళు కూడా కొంతమంది ఉండేది, నేను ట్రీట్మెంట్ చేస్తామని వచ్చే వాళ్ళు కూడా ఉండే వెరైటీగా. సో ఒకరు అంటారు, ఒక మంచాన్ని ఒక నలుగురు పట్టుకుంటే కూడా అది లేచి ఎగిరిందంట. ఆ మంచం అట్లనే మెట్లెక్కి మీద ఉన్న రూమ్కి పోయింది ఆ మనుషులతో అట్లనే పోయి ఆ మంచం మీద ఒక మంచం మీద మెత్త ఉంటే ఆ మెత్త లోపల ఒకటి బొమ్మ దొరికిందట. ఆ బొమ్మతో పాటు ఇంత కుంకుమ, పసుపు, నిమ్మకాయలు అవన్నీ కలిపి ఉన్నాయంట. అది ఆయన ఐడెంటిఫై చేసిండంట. సో వాళ్ళు మేము ట్రీట్ చేస్తాం బాణామతిని అని చెప్పి ఊర్లలో వచ్చి మళ్ళీ అట్లా కొంతమంది ఉండే. సో ఇప్పుడు కూడా అంటే బాణామతి అనేది లేదు, కానీ ఈ తంత్రాలు, యంత్రాలు, మంత్రాలు అనే దాంట్లో చాలా మటుకు చెప్పొద్దు. కానీ ఈ స్పిరిచువల్ ప్లేసెస్ని పక్కన పెడితే కొన్ని ఎస్పెషల్గా కొంతమంది ఇదే పని మీద ఉన్నారు ఇప్పటికి కూడా. సో కొంతమంది పైసలు ఎక్కువ రావాలని, అంటే మగవాళ్ళు కూడా. సో ఇవన్నీ కూడా ఇంకొకరికి నష్టం కలగాలని, సో ఏదో రకంగా దీని యొక్క దాన్ని ఇండైరెక్ట్ కొంతమంది ఇంకా పాటించే వాళ్ళు కూడా ఉన్నారు. సో అది మూఢనమ్మకం అనొచ్చు, లేకపోతే ఒక రకమైన అవుట్డేటెడ్ which craft అనేది మనం అంటాం అలాంటిది. I think ఇవన్నీ కూడా అవసరం లేదు ఇప్పుడు, అండ్ ఇల్లాజికల్ కూడా అవన్నీ కూడా సైన్స్ అనే దాంట్లో మనం చూస్తే.